ఖమ్మం జిల్లా అభివృద్ధి ప్రదాత మన సత్తుపల్లి జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
సార్ సార్ ఒకసారి సార్.
మాటలు మాట్లాడినారంటే మీరు మిత్రులైనటువంటి వాళ్ళు ఏదైనా మాట్లాడమంటే నాలుగు మాటలు మాట్లాడతారు, లేదు అనుకుంటే నేను కూడా ఆయనకు దండం పెట్టేసి కూర్చుంటాను. ఏం చేయమంటారు సార్? మీకు ఏమన్నా సమయం ఉందంటారా? సమయం లేకపోతే వదిలేద్దాం.
తెలుగుదేశం పార్టీలో ఉన్నా, కాంగ్రెస్ లో ఉన్నా, టిఆర్ఎస్ లో ఉన్నా కానీ మరి వారు పెద్ద ఎత్తున కూడా
రాజకీయాల్లోకి వచ్చి మనం ఒక చిన్న సంఘటన, గాండ్లగూడెం సున్నం బట్టీలో కార్లు పెట్టి గాండ్లగూడెం నడిచిపోయాం.
జోహార్ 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 ఎన్టీఆర్ జోహార్.